గ్రామ పంచాయతీల అధికారాల్ని, హక్కుల్ని Y.C.P. కాలరాసిందని జనసేన గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మండిపడ్డారు. గుంటూరులో జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన స్థానిక సంస్థల సాధికారత చర్చాగోష్ఠిలో ఆయన పాల్గొన్నారు. స్థానిక సంస్థల్లో మార్పు తీసుకురావడమే లక్ష్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ చూపుతున్నారని గాదె గుర్తు చేశారు. రాజ్యాంగంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు స్థానిక సంస్థల పరిపాలన అంశాలను పొందుపరిచినా గత ప్రభుత్వం వాటిని తుంగలో తొక్కిందని అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షుడు బాలకోటయ్య విమర్శించారు. వక్తల సూచనల మేరకు గ్రామ పంచాయతీల అభివృద్ధికి పలు తీర్మానాలు చేసినట్లు సభాధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి వెల్లడించారు.
ఇవాళ గ్రామ సభలు పెట్టించడం ద్వారా కానీ, లేదంటే పంచాయతీలకు నిధులు విడుదల చేపించడంలో కానీ మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కొంత చొరవ తీసుకున్నారు. ఆ చొరవని పెద్దలు చెప్పినట్టుగా అంతటితోనే ఆగదు. ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా గ్రామ స్వరాజ్యం బాబుజీ కళ్ళగానే ఏదైతే ఉందో ఆ గ్రామ స్వరాజ్యం రావడానికి తేవడానికే ప్రయత్నం చేస్తారని చెప్పి ఒక నమ్మకం కూడా ఆ పార్టీలో ఉన్న వ్యక్తిగా నాకు కూడా నమ్మకం ఉంది.
గ్రామం రమ్మంటుంది, పట్టణం తెమ్మంటుంది. ఆ గ్రామీణ వ్యవస్థనే నాశనం చేశారు. ఇప్పుడు గ్రామం అంటే ఇసుక అమ్ముకోవటం, మట్టి తవ్వుకోవటం, మట్టి అమ్ముకోవటం, చెట్లు నరకటం, ఇదే కదా మొత్తం వ్యవస్థ. తప్పనిసరిగా ఇది ఒక గ్రామీణ వ్యవస్థ, పంచాయతీ వ్యవస్థలో ఉద్యమం చూస్తున్నాం. ఇంకా మండల వ్యవస్థలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జిల్లా స్థాయి చైర్మన్ కానీ, జడ్పీటీసీలు కానీ ఇంకా కలిసికట్టు ఉద్యమాలు లేవు. తప్పనిసరిగా ఈ వ్యవస్థను కాపాడుకోవాలి.
73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా లభించిన 29 అంశాలని దశలవారీగా అమలు చేయడానికి కృషి చేయాలని చెప్పినది ఒక తీర్మానం. గ్రీన్ అంబాసిడర్స్ వారికి నెలవారీ జీతం 6,000 ఉంది. ఈ 6,000 జీతాన్ని 10,000 పెంచి ఆ భారాన్ని పంచాయతీ మీద పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే వారి జీతాలు చెల్లించాలని చెప్పినది రెండవ తీర్మానం. ఇక మీదట ఐదవ ఆర్థిక సంఘం నిధులు స్థానిక ప్రభుత్వానికి ఇచ్చేటట్టుగా కృషి చేయాలని చెప్పినది ఇంకో తీర్మానం. అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు వారు ఎప్పుడు నిధులు ఇస్తే ఆ నిధుల్ని వారం రోజుల లోపల ఆయా స్థానిక ప్రభుత్వాలకి పంపాలని, ఉపాధి హామీ పథకం అక్కడ అవినీతి లేకుండా చూడగలిగితే, అక్కడ మాస్టర్స్ దొంగ మాస్టర్స్ లేకుండా చూడగలిగితే, ఈ ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ మాధ్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక దృష్టి పెట్టుకుని వాటిని అమలు చేయాలని చెప్పని కోరుతూ ఈ తీర్మానాన్ని మీ ముందుంచాను.